తెలంగాణలో అధికారంలోకి వచ్చిన ఏడాది కాలంలోనే Revanth Reddy పతనం మొదలైందని మాజీ మంత్రి Satyavathi Rathod అన్నారు. ప్రజలకు ఇచ్చిన ఆరు గ్యారంటీలను అమలు చేయలేక కేసీఆర్ కుటుంబాన్ని టార్గెట్ చేసి విషప్రచారం చేస్తున్నారని ఆమె మండిపడ్డారు. జయశంకర్ భూపాలపల్లి జిల్లా కేంద్రంలోని బీఆర్ఎస్ పార్టీ ఆఫీసులో దీక్ష దివాస్ కార్యక్రమంపై నిర్వహించిన సన్నాహక సమావేశంలో Satyavathi Rathod పాల్గొన్నారు. రాబోయే రోజుల్లో రాష్ట్ర వ్యాప్తంగా బీఆర్ఎస్ సభ్యత్వం ఉన్న అరవై లక్షల మంది కార్యకర్తలతో దీక్ష దివాస్ కార్యక్రమాన్ని విజయవంతం చేస్తామన్నారు. దీని ద్వారా ప్రజలకు మరొకసారి తెలంగాణ ఉద్యమాన్ని గుర్తు చేస్తామన్నారు.
మీద రెండు మూడేళ్ల తర్వాత వ్యతిరేకత వస్తుంది. కానీ నిన్నటి మానుకోట సభ విజయవంతం కానీ ఇవాళ మా సభలకు వస్తున్న ప్రజల తీరును చూస్తా ఉంటే Revanth Reddy పతనం మొదలైనట్టు కనిపిస్తా ఉంది. ప్రజలకు మాయ మాటలు చెప్పి మోసం చేసి అవన్నీ చేయలేక కేసీఆర్ గారి కుటుంబాన్ని, కేటీఆర్ గారిని టార్గెట్ చేసి అన్న వారి మాటలు ప్రజలు జీర్ణించుకోలేకపోతున్నారు. ఒక ఉద్యమకారి తండ్రి వయసు ఉన్న కేసీఆర్ గారిని పట్టుకొని ఆయన మాట్లాడే ఒక ముఖ్యమంత్రిగా నీ ప్రవర్తన లేదు, నీ పనితీరు లేదు, దీన్ని మానుకోమని చెప్పి గట్టిగా చెప్పడం ద్వారా ఇవన్నీ సభలు బ్రహ్మాండంగా విజయవంతం చేసుకోవాలనేది మా ఆలోచన. రాబోయే రోజుల్లో బీఆర్ఎస్ పార్టీయే కేసీఆర్ గారి అని చెప్పి మరొకసారి తెలియజేసుకుంటూ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న బీఆర్ఎస్ పార్టీ శ్రేణులను అరవై లక్షల మంది సభ్యత్వం ఉన్న కుటుంబ సభ్యులందరికీ నేను విజ్ఞప్తి చేస్తాను.